ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. మనం ఈరోజు వాస్తులో జనరల్గా అసలు ఫస్ట్ ఏదైనా ఒక ఇల్లు కొనుక్కునేటప్పుడు లేదా స్థలం కొనుక్కునేటప్పుడు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏమిటి, అది వాస్తుపరంగా కానివ్వండి, జాతచక్రపరంగా కానివ్వండి, ఏంటి అనేది చెప్తాను నేను మీకు ఫస్ట్. ఎందుకంటే మీ ఇల్లు మీకు గొప్ప యోగాన్ని ఇవ్వనుంది, అది సరైన సమయంలో తీసుకుంటే. సరైన సమయాన్ని ఎలా చూస్తాం జ్యోతిష్ శాస్త్రంలో? మీకు నాలుగో భావం అని ఉంటుంది, ఫోర్త్ హౌస్. ఫోర్త్ హౌస్ అంటే గృహము, వాహనము, సౌఖ్యాలు ఇచ్చేటువంటి స్థానం నాలుగో స్థానం. ఈ నాలుగవ స్థానం బాగుందనుకోండి, ఆ వ్యక్తికి చక్కగా మంచి ప్రాపర్టీస్ ఉంటాయి. అదేవిధంగా బుధుడు కూడా బాగుంటే మంచి విద్యాయోగం ఉంటుంది. అయితే ఎప్పుడూ కూడా మీ జన్మజాతకంలో, అసలు మీ జాతకంలో మీ పేరు మీద గృహయోగం ఉందో లేదో చూడాలి. చాలామంది నష్టపోయేది ఎక్కడా అంటే వాళ్ళ పేరు మీద గృహయోగం లేకపోవడం వల్ల, లేని గృహయోగం వల్ల వాళ్ళు గృహం తీసుకోవడం వల్ల అక్కడ నుంచి డౌన్ఫాల్ స్టార్ట్ అవుతుంది. అలాంటప్పుడు ఏం చేయాలండి, మరి గృహం కట్టుకోవాలి కదా అంటే మీ జీవిత భాగస్వామి పేరు మీద బాగుందా, మీ ఇంట్లో పిల్లల పేర్ల మీద బాగుందా చూసుకుని వాళ్ళ పేరు మీద కొనుక్కోండి. ఎందుకంటే భార్యాభర్త ఎవరి పేరు మీద ఉన్నా సరే గృహం ఒకటే కదా. అలా కాదండి మాకు కొంచెం మ్యారిటల్ లైఫ్లో డిస్టర్బెన్స్ ఉన్నాయన్నప్పుడు పిల్లల పేర్ల మీద కొనుక్కోండి, లేదా తల్లిదండ్రుల పేరు మీద కొనుక్కోండి, బెస్ట్ అది. So first point number one, మీకు ఫోర్త్ హౌస్ ఎలా ఉంది, పాజిటివ్ ట్రిగర్ ఇస్తుందా, నెగిటివ్ ట్రిగర్ ఇస్తుందా. రెండవది, మనం అసలు ఏ దిశ తీసుకోవాలి, ఎందుకంటే ఆల్ డైరెక్షన్స్ is good. ఎప్పుడూ కూడా మూఢత్వంగా ఉండొద్దు. ఏంటి మూఢత్వం ఇందులో అంటే, నాకు ఈస్టే మంచిది అంటే I mean east north అందరికీ మంచిది, సౌత్ వెస్ట్ అందరికీ మంచిది కాదనుకుంటారు. అది పూర్తిగా తప్పు. సౌత్ వెస్ట్ మంచిది కాకపోతే అసలు ఫస్ట్ ఆ యొక్క భగవంతుడు సౌత్ని వెస్ట్ని క్రియేట్ చేయడు, గుర్తుపెట్టుకోండి. మన జన్మజాతక చక్రరీత్యా మన పేరులో ఉండేటువంటి మొదటి అక్షరాన్ని రీత్యా మనకి ఏ డైరెక్షన్ పనికి వస్తుంది అనేటువంటిది ఉంటుంది. దీన్ని వర్గు శాస్త్రము అంటారు. వర్గు అంత అంటే వాస్తులో వర్గు అనేటువంటిది ఉంటుంది, అష్టవర్గులు అంటారు. ఇది ఈస్ట్ అనుకుందాం కాసేపు, ఇది తూర్పు, ఇది ఉత్తరము, ఇది పడమర, ఇది దక్షిణం. ఇక మధ్యలో ఇది ఈశాన్యము, ఆగ్నేయము అంటే south east, south west, north west, north, north east వస్తుంది, రైట్. ఒక్కొక్క పేరుని బట్టి ఒక్కొక్క డైరెక్షను వాళ్ళకి బ్రహ్మాండంగా కలిసి వస్తుంది. దాంతోపాటు వాళ్ళ యొక్క జన్మజాతకంలో ఎటువంటి కాంబినేషన్ ఉందో కూడా చూసుకొని దాన్ని ఫిల్టర్ చేసుకొని వాళ్ళు ఆ ఇంటికి కనుక వెళ్ళినట్లయితే ఖచ్చితంగా నూటికి నూరు శాతం బాగుంటుంది వాళ్ళ లైఫ్. ఖచ్చితంగా శాస్త్రం ఎప్పుడు కూడా ఖచ్చితంగా చెప్పేదండి, అదేదో అనుమానాస్పదంగా చెప్పేదని శాస్త్రం అనరు. సో ఇప్పుడు మనం వన్ బై వన్ చూసుకుంటే ఆ నుంచి అమ్మహ లోపల మీ పేరుంది అంటే అనిలు, ఈశ్వరు ఇట్లా పేరుంది. అప్పుడు స్వవర్గు తూర్పు అవుతుంది, అంటే తూర్పు సెంటర్ డోర్. ఈస్ట్లో ఇక్కడ సెంటర్ డోర్స్ ఉంటాయి, ఇట్లా సెంటర్ డోర్. ఇది ఈస్ట్ అనుకున్నాక ఇది రోడ్డు అనుకోండి, ఇది ఇల్లు అనుకోండి, ఒక డబల్ బెడ్రూమ్ వేసాను సింపుల్గా నేను మీకు. సో ఈస్ట్ సెంటర్ డోర్ పనిచేస్తుంది.
సౌత్ సెంటర్ పనిచేస్తుంది, నార్త్ సెంటర్ పనిచేస్తుంది. మరి వీళ్ళకి పనికిరాంది ఏంటి? ఆ నుంచి అమ్మహ వరకు అక్షరాలు ఉంటే ఈశాన్యం పనికిరాదు, పడమర వాయు పడమర మధ్య ద్వారం పనికిరాదు, వాయువ్యం పనిచేస్తుంది. అంటే వీళ్ళకి పనిచేసేది ఒకటి రెండు మూడు నాలుగు పనిచేస్తాయి. అంటే east, south centre, north centre, north west. West north east పనికిరాదు, గుర్తుపెట్టుకోండి. ఆ అంటే ఆంజనేయులు, అంజయ్య, ఈ అంటే ఈశ్వరు, ఆ నుంచి అమ్మహ వరకు ఉండే పేర్లు గుర్తుపెట్టుకోండి. ఇక రెండవది కక్క గాగా అక్షరాల వాళ్ళు ఉన్నారు. అప్పుడు వారికి ఏం పని చేస్తుంది అంటే ఆగ్నేయ ద్వారం, అంటే దక్షిణాగ్నేయ ద్వారం, సౌత్ ఈస్ట్ డోరు, అదేవిధంగా నార్త్ ఈస్ట్, నార్త్, ఈ మూడు పనిచేస్తాయండి. వీళ్ళకి వెస్ట్ కానీ నార్త్ వెస్ట్ కానీ అస్సలు పనిచేయదు. ఈస్ట్ సెంటర్ కూడా పనిచేయదు. ఈస్ట్ అందరికీ పనిచేస్తుంది అనుకోకండి దయచేసి, అది తప్పు, శాస్త్రంలో లేనటువంటి అంశం అది. ఇక చచ్చాజాజా అక్షరాలు అంటే చందనం, జానకి, జయరామ్, ఇట్లా రకరకాల పేర్లు ఉంటాయి. జానే అక్షరం లేదా చానే అక్షరం, చా చ జ జ అక్షరాలతో గనక మీకు గనక ప్రారంభమైనట్లయితే దక్షిణ మధ్య ద్వారము, తూర్పు మధ్య ద్వారము, ఈశాన్యం బ్రహ్మాండంగా పనిచేస్తుంది. పడమర మధ్య ద్వారం కూడా పనిచేస్తుంది. అంటే వన్ టూ త్రీ ఫోర్ బ్రహ్మాండంగా పనిచేస్తాయి. వాయువ్యం పనిచేయదు, అంటే ఇది చతుర్థ వరకు అవుతుంది. నార్త్ సెంటర్ పనిచేయదు, సో పంచమ వరకు అవుతుంది కాబట్టి ఈ రెండు పనిచేయవు. అలా అదేవిధంగా ఆగ్నేయం పనిచేయదు వీళ్ళకి. దక్షిణం కంటే ఆగ్నేయం మంచిది అనుకుని వెళ్ళకండి దయచేసి. ఇక టాటా డాడానా అక్షరాలతో మీ పేరుంది మొదటి అక్షరం, అప్పుడు మీకు పనికొచ్చేవి వాయువ్యం పనిచేస్తుంది, ఈస్ట్ పనిచేస్తుంది, సౌత్ ఈస్ట్ పనిచేస్తుంది. కానీ పొరపాటును కూడా మీకు నార్త్ ఇక్కడ పనిచేయదు. నార్త్ అందరికీ మంచిది అనుకునేటువంటి మూఢత్వంలో దయచేసి ఉండకండి. నార్త్ ఈస్ట్ పనిచేయదు వీళ్ళకి. అదేవిధంగా తత్త దాదాన అక్షరాలతో మీ పేరుంది. నా అంటే ఎగ్జాంపుల్ నా పేరే నానాజీ, లేకపోతే నరేషు, నాగరాజు, ఇలా ఉంటాయిగా. తత్త దాదాన, దా అంటే ధర్మేందరు, ధర్మరాజు, ఇలా ఈ పేర్లు. అయితే ఈ దానే అక్షరం తత్త దాదాన అక్షరాలతో మీ పేరు ఉన్నట్లయితే పడమర మధ్య ద్వారము, ఉత్తర మధ్య ద్వారము, దక్షిణ మధ్య ద్వారం పనిచేస్తుంది. కానీ వీళ్ళకి పొరపాటును కూడా వాయువ్యం పనిచేయదు, అంటే నార్త్ వెస్ట్ పనిచేయదు, నార్త్ ఈస్ట్ పనిచేయదు, ఈస్ట్ పనిచేయదు. అంటే తూర్పు, ఈశాన్యము, వాయువ్యం పనిచేయవు. ఇక పప్ప బాబామ అక్షరాలతో మీ పేరుంది. ప అంటే ఫణీంద్ర, మా మాయావతి, మహేందర్, ఇట్లా పేర్లు ఉంటాయిగా. వారికి నార్త్ ఈస్ట్ పనిచేస్తుంది, నార్త్ వెస్ట్ పనిచేస్తుంది, నార్త్ ఈస్ట్ పనిచేస్తుంది, సౌత్ సెంటర్ పనిచేస్తుంది. అంటే one three five, one three six పనిచేస్తాయి. పనికిరానివి ఏంటి అంటే ఇక్కడ నార్త్ సెంటర్ అనేది న్యూట్రల్ అవుతుంది. ఈస్ట్ వీళ్ళకి పనిచేయదండి, గుర్తుపెట్టుకోండి. ఈస్ట్ పనిచేయదు, సౌత్ ఈస్ట్ పనిచేయదు, వెస్ట్ సెంటర్ కూడా పనిచేయదు. ఎందుకంటే చతుర్థ వరకు, పంచమ వరకు, అదేవిధంగా అష్టమ వరకు అవుతాయి కాబట్టి ఈస్ట్, సౌత్ ఈస్ట్, వెస్ట్ పనిచేయవు.
ఇక యా రా లావ యాదమ్మ, యాదగిరి, రా అంటే రమేష్, ఉదాహరణ చెప్తున్నా, రమేషే ఉండాలని పేరేం లేదు. కాబట్టి ఇవి చూసుకుంటే కనుక యారాలావ అక్షరాలు ఉండేటువంటి వారికి నార్త్ నార్త్ సెంటర్ డోర్ పనిచేస్తుంది, ఈస్ట్ సెంటర్ డోర్ పనిచేస్తుంది, నార్త్ ఈస్ట్ న్యూట్రల్గా ఉంటుంది. వీళ్ళకి సౌత్ సౌత్ ఈస్ట్ అనేవి పనికిరావు, వెస్ట్ సెంటర్ పనిచేస్తుంది. కానీ ఇక్కడ వాయువ్యం పనిచేయదు. అంటే పనిచేయనివి ఏంటి? నార్త్ వెస్ట్ పనిచేయదు, ఈస్ట్ పనిచేయదు, సౌత్ ఈస్ట్ పనిచేయదు అస్సలు పొరపాటును కూడా. ఇక ఆఖరిగా శేషాసహ అక్షరాలతో వాళ్ళ పేరుంది, అంటే ఈశాన్యం స్వవర్గ అవుతుంది కాబట్టి వాళ్ళకి ఈశాన్యం పనిచేస్తుంది. ఈశాన్యంలో కూడా ఎన్ ఎయిట్లో డోర్ ఉండాలి. దీనికి ప పద విభజన అంటారు. అంటే ఒక ప్లానింగ్ వేసుకొని శక్తి చక్రాన్ని అప్లై చేసి ఎన్ని డిగ్రీలు టిల్ట్ అయిందో చూసుకొని ఆ రకంగా చూసుకుంటుండాలి. So north east, north west and అదేవిధంగా సౌత్ ఈస్ట్ పనిచేస్తుందండి శేష సహా అక్షరాల వాళ్ళకి. కానీ నార్త్ సెంటర్ పనిచేయదు, ఈస్ట్ సెంటర్ అనేది న్యూట్రల్ అవుతుంది, సౌత్ అనేటువంటిది పనికిరాదు పొరపాటును కూడా, ఎందుకంటే సౌత్ సెంటర్ చతుర్థ వరకు అవుతుంది. మళ్ళీ వెస్ట్ పనిచేస్తుంది. అంటే ఏమిటి, ఒకటి రెండు మూడు నాలుగు పనిచేస్తాయి, మిగతా వీళ్ళకి వ్యతిరేక వర్గులు అవుతాయి. దానివల్ల ఎటువంటి లాభము ఉండదు, గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఈ దిశలు ఈ రకంగా చూసుకొని మీరు కనుక ఇల్లు ఎంచుకున్నట్లయితే మీ పేర్లో ఏది బాగుందని, దీంతోపాటు జాతక చక్రంలో కూడా రాహుకేతువుల యొక్క స్థితిగతులు, అదేవిధంగా మీ యొక్క జన్మజాతకంలో పాపగ్రహాలు శుభగ్రహాలు ఉండే స్థితిగతులు చూసుకుని దాన్ని దీన్ని ఫిల్టర్ చేసుకొని మీరు ఆ డైరెక్షన్లో కనుక ఉన్నట్లయితే ఖచ్చితంగా మీ లైఫ్ బాగుంటుంది. శ్రీమాత్రే నమః.